Hi friends, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్. మేమైతే సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళాము, గూడెంకి. ఈ పిక్స్ అనేవి అక్కడ దిగాము మేము. నేను, మా తమ్ముడు, మా మమ్మీ, మా పిల్లలు మేము వెళ్ళాము. మా హస్బెండ్ రాలేదు, మా హస్బెండ్కి లీవ్ దొరకలేదు. అలాగే మాకు క్రియేటివ్ థింగ్స్ ఛానల్ శ్రీ కూడా కనిపించాడు, తనతోనే ఒక పిక్ దిగాము. ఇతని పేరే శ్రీ. అలాగే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. మా మమ్మీ కార్తీక పౌర్ణమి రోజు తులసి కోటకు ఇలా పూజ చేసుకుంది. నేను లేచేసరికి పూజ స్టార్ట్ చేసేసింది. వీడియో అనేది నిన్ను సింపుల్గా ఇలా తీశాను. 365 రోజు వత్తులు కాల్చుకుంది ఇలా. మేమైతే ముందుగానే కాల్చేసాను నేను కార్తీక పౌర్ణమి రోజు ముందు. మా హస్బెండ్కి వీలు కాదని సుందిల్ల టెంపుల్కి వెళ్ళి కాల్చాను. మేము నలుగురి, అందుకే నేను ఈరోజు కలవలేదు. పెద్ద పాప వచ్చి హారతి తీసుకుంటుంది. నేనైతే స్నానం చేయలేదు, మా పిల్లలు ఇద్దరు స్నానం చేశారు. మా చిన్నోన్ని మా మమ్మీ దగ్గరికి పంపిస్తే అసలే వెళ్ళడం లేదు హారతి తీసుకోవడానికి. మా మమ్మీ పండగ కాబట్టి ఆ రోజు ఇలా సింపుల్గా ముగ్గు కూడా వేసుకుంది దీపంతో. అలాగే మాకు ఇంటి ముందు మారేడు చెట్టు ఉంది, దానికి కూడా మా మమ్మీ పూజ చేసుకుంటుంది. చాలా పెద్దగా ఉంటుంది చెట్టు చూడండి, దానికి కూడా దీపం పెడుతుంది. చాలా పెద్దగా ఉంది చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో. అలాగే మేము సత్యనారాయణ స్వామి టెంపుల్ గూడెము కరీంనగర్ డిస్టిక్లో ఉంటుంది అది, అక్కడికి కూడా వెళ్ళాము. చూడండి చాలా క్రౌడ్గా రష్ ఘోరంగా ఉంది. నేనైతే చాలా అలసిపోయాను. ఇది వెనకాల నుంచి వెళ్ళాము, కాకపోతే వెళ్ళి వేస్ట్ అయిపోయింది మేము, ఎందుకంటే చాలా క్యూ ఉంది. మళ్ళీ రిటర్న్ వచ్చేసి కింద నుంచే వెళ్ళిపోయాము, లోపలికి అలో లేదు. ముందు అక్కడ టెంట్ ఉంది కూడా అంటే అక్కడికి వెళ్ళాలి, అక్కడ నుంచి వెళ్తే టెంపుల్ వస్తుంది. ఇది ముందు పార్ట్, అది వెనకాల ఒక పార్ట్. కాకపోతే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు వెనకాల నుంచి లైన్ ఇలా పంపిస్తారు. ఇక మేము మా పాప చిన్నది కాబట్టి వెళ్ళడానికి వీలు లేక ఇలా ముందు ముందు వచ్చేసి ఈ చెట్టు దగ్గరనే దీపాలు అనేవి పెట్టేసుకొని కొబ్బరికాయ అనేది కొట్టేసుకుంటున్నాను. నేనైతే ముందు దీపాలు పెట్టాను కాబట్టి కొబ్బరికాయ మాత్రమే కొడుతున్నాను. నేను కొట్టిన తర్వాత మా తమ్ముడు కూడా దీపం వెలిగించలేదు. 365 వత్తులు తను వెలిగించుకుంటున్నాడు తనవి తాను. మా మమ్మీ మా తమ్మునికి ఇలా చెప్తుంది పూజ చేయమని. మా తమ్మునికి కొంచెం ఏం తెలియదు. మా అమ్ములు కూడా ఇక్కడనే ఉంది, మా పెద్ద పాప. ఇలా పూజ చేసుకున్నాము. అలాగే ఇక్కడ మళ్ళీ అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి, మెట్లు అనేవి చాలా ఉంటాయి, ఎక్కడానికైతే ఓపిక కూడా లేదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎక్కుతున్నాము మెట్లు. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ ముందు పార్ట్ ఇది. లోపల అయ్యప్ప స్వామి భక్తులు చాలా ఉన్నారు, మాలలు కూడా వేస్తున్నారు.
లోపలికి వెళ్ళాము. లోపల ఇలా సింపుల్గా వీడియో తీసాను, తీయలేదు కరెక్ట్గా. వెనకాల అయ్యప్ప స్వామి వెనకాల కొన్ని దేవుళ్ళు అనేవి ఉన్నాయి. వినాయకుడు, నాగదేవత, లక్ష్మి, ఇంకా కొన్ని ఉన్నాయి. అలాగే నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేనైతే వీడియోలో సరిగ్గా కనిపివ్వా. అలాగే ఇక్కడ ఉసిరి దీపం కూడా వెలిగించాము. ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది కాబట్టి ఇక్కడ కోతులు అనేవి చాలా ఉన్నాయి. కోతులు అనేవి చాలా ఉన్నాయి. అలాగే ఉసిరి దీపం కూడా పెట్టుకున్నాను. మా మమ్మీ, మా తమ్ముడు ఇలా, మా పెద్ద పాప ఇలా పిక్స్ దిగా. మా తమ్ముడు చిన్న పాపను ఎత్తుకున్నాడు, అందుకే నేనే వీడియో తీస్తున్నాను. గుట్ట అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఇది గుట్ట, సత్యనారాయణ స్వామి గుట్ట. ఆ పక్కన చిన్న గోపురం కనిపిస్తుంది కదా, అది సత్యనారాయణ స్వామి టెంపుల్. మేము వచ్చి అయ్యప్ప టెంపుల్కి వచ్చి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ అన్న సంతర్పణ కూడా పెడతారు, ఫుడ్ అనేది కూడా పెడతారు. కాకపోతే మేము తినలేదు, చాలా లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. లాస్ట్లో గోమాత విగ్రహం కూడా ఇక్కడ ఉంది. కృష్ణుడు గోమాత మీద ఉన్నారు చూడండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత సాయంత్రము మేము మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్ళాము. ఇలా పువ్వులతోటి శివలింగాన్ని ఇలా తయారు చేశారు, చాలా బాగా ఉంది కదా చూడండి. అలాగే ఇది హనుమాన్ టెంపుల్. హనుమాన్ టెంపుల్ ముందు కూడా కృష్ణుడిది పెట్టి కృష్ణుడు డెకరేషన్ కూడా అప్పుడే చేస్తున్నారు, ఇంకా పూర్తి కాలేదు, చేస్తున్నారు చూడండి. ఇది మా ఇంటి దగ్గర ఉంటుంది టెంపుల్, ఆంజనేయ స్వామిది. పూలతో చాలా బాగా డెకరేషన్ చేశారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చిన్న వ్లాగు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. ప్లీజ్ మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Nihaswika Viswadika Vlogs ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.